మన రాజమహేంద్రవరంలో గేటెడ్ కమ్యూనిటీ ఆ ఏముంటుందిలే, అందరూ చెప్పేదే కదా అనుకున్నా. కాని ఇక్కడికి వచ్చాక నిజంగా షాక్ అయ్యా. అసలు ఊహించలేదు మన రాజమండ్రిలో ఇంత ప్రీమియం, ఇంత క్వాలిటీ డెవలప్మెంట్ ఉంటుందని. ఇది సాధారణ లేఅవుట్ కాదు, మన సిటీకి ఒక బిగ్ అప్గ్రేడ్. హైవేకు హాఫ్ కిలోమీటర్, కలెక్టర్ ఆఫీస్కి టూ మినిట్స్. లోపల అడుగుపెట్టగానే కనిపించే ఆ సెంట్రల్ పార్క్, నీట్గా ప్లాన్ చేసిన ఇరవై ఐదుకి పైగా amenities, new air flow technology, విశాలమైన రోడ్స్, గ్రీన్ ల్యాండ్స్కేపింగ్ అన్ని రాజమండ్రిలో ఇప్పటి వరకు ఎక్కడా చూడని విధంగా ఉన్నాయి. Sindh Ventures అంటే కేవలం ప్లాట్ కాదు, మంచి హౌస్ కట్టాలనుకునే ఎవరికైనా నిజమైన dream location. Quality, design, development చూసే క్షణానికే అద్భుతం అనిపించే లేఅవుట్. నేను కూడా సరే ఒకసారి చూద్దాంలే అనుకున్నా. కానీ సైట్లో నిల్చున్న ఒక్క నిమిషంలోనే తెలిసిపోయింది, ఇది రాజమండ్రి స్టాండర్డ్స్ మార్చే ప్రాజెక్ట్. మన బొమ్మూరు చేరువలో సిటీకి దగ్గరగా కన్స్ట్రక్షన్కి సిద్ధంగా ఉన్న గేటెడ్ కమ్యూనిటీ ప్లాట్స్. ఆల్రెడీ మూడు ఇల్లు కట్టడం స్టార్ట్ చేశారు. Sindh Venturesలో ప్లాట్ తీసుకోవడం అది నిజంగా ఒక పాజిటివ్ ఎక్స్పీరియన్స్. కుటుంబం కోసం, భవిష్యత్తు కోసం, ఓ డ్రీమ్ హౌస్ కోసం ఈ వెంచర్ కంటే మంచి ప్లేస్ ఉండదు. మీ ఫ్యామిలీకి ఇవ్వండి సిటీలోనే బెస్ట్ లివింగ్, ఎందుకంటే మీ ఫ్యామిలీ కోసం మీకంటే ఎవరూ బాగా ఆలోచించలేరు.